అమ్ముడు పోతే ఎస్టీ హోదా ఎట్లా వస్తది? మనలో మనమే ఐక్యత వీడితే బోయల బలము ఎట్లా తెలుస్తది? బోయల గుంపులు ఏకమౌదము, నాయకుల నిలదీసి అడుగుదాం, ఇయ్యకుంటే మన సత్తా చూపుదాం, పోరాటంలో వీరులౌదము. లే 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 బోయన్నా, తిరగబడేటి సమయమే ఇదిరా. లే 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 బోయన్నా, సింహమోలే గర్జించి దూకరా. లే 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 బోయన్నా, బానిస బతుకులు వీడుదామురా. లే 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 బోయన్నా, బరిగీసి ఇక పోరు చేయరా. దీపం అధికారం మన చేతిలో ఖడ్గం, అందుకొనుడే కావాలి ధ్యేయం. ఒక్కరిగా గొప్పగా ఎదగండి, ఒక్క తాటిపై కలిసి నడవండి, జాతి పేరు చెప్పి బతకకండి, జాతి కొరకు ముందే నిలవండి. అరే యుద్ధం చేయక కదులు ముందుకు, బోయల ఎస్టీ సాధన కొరకు, ఆత్మగౌరవ జెండనందుకో, తాడో పేడో తేల్చే వరకు.
గుర్తించాలి వాల్మీకి బోయలు వెంటనే ఎస్టీలుగా గుర్తించాలి. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
ఓ బోయన్నా, లే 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 బోయన్నా, తిరగబడేటి సమయమే ఇదిరా.
సాధించాం ఎస్టీ రిజర్వేషన్లు సాధిస్తాం, సాధిస్తాం ఎస్టీ రిజర్వేషన్లు.
లే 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 బోయన్నా, సింహమోలే గర్జించి దూకరా.
జై వాల్మీకి. వర్ధిల్లాలి వాల్మీకి బోయల ఐక్యత.
లే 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 బోయన్నా, బానిస బతుకులు వీడుదామురా.
జై వాల్మీకి.